ఇది నా నెక్ సెట్స్ గోల్డ్ కలెక్షన్ అండి. ఇది చూపిస్తాను. నెక్లెస్లు అండి ఇవి. ఇది ఒక సెట్టు. ఇది పచ్చలు కెంపులు స్టోన్స్ ఉంటాయండి విత్ గోల్డ్. దగ్గరగా చూపిస్తాను ఇప్పుడు. ఇది నాకు ఈ చైన్ నచ్చి ఇదే విధంగా ప్లెయిన్ గోల్డ్లో చైన్ చేయించుకున్నానండి నేను. సింపుల్గా ఒక సవరికి ఇట్లాగే అచ్చం చైన్ ఉంది కదా, దీని మధ్యలో ఈ చైన్ చేయించుకున్నాను నేను. ఇది తక్కువ వెయిట్ అండి. తక్కువ వెయిట్ అంటే ఇది 1.5 సవర దండ పడింది నెక్లెస్. హాఫ్ సవర అంటే 4 గ్రాములు కమ్మలు పడ్డాయి. చూడండి మోడల్ ఈ విధంగా ఉంటుంది. పచ్చలు కెంపులు వచ్చి మధ్యలో స్క్వేర్ బిళ్ళ పెండెంటు, స్క్వేర్కి ఈ విధంగా మువ్వలు కింద హ్యాంగ్ అయి ఉంటాయి. ఇది అక్కడక్కడ చిన్న చిన్న కమ్మల టైపు ఉన్నాయి చూసేదానికి. ఇది ఓవరాల్గా అండి చాలా సింపుల్గా ఉంటుంది. చిన్న ఫంక్షన్కైనా వేసుకోవచ్చు, పెద్ద ఫంక్షన్కైనా వేసుకోవచ్చు. ఇది పెద్ద ఫంక్షన్కి వేసుకుంటే నల్ల బుసలు కానీ లాంగ్ చైన్ కానీ యాడ్ చేసేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇవి దానికి వచ్చిన కమ్మలు. ఇవి ఎందుకు బ్లాక్ కలర్లో ఉన్నాయని అడుగుతారేమో, నా కమ్మల వీడియోలో నేను ఆల్రెడీ చెప్పున్నాను. పచ్చా కెంపులు కమ్మలు చాలా ఉన్నాయని చెప్పేసి వీటిని ఈ విధంగా వీటికి బ్లాక్ స్టోన్స్ ఆ కమ్మల్లో పచ్చ కెంపు స్టోన్ రిమూవ్ చేయించి బ్లాక్ స్టోన్స్ వేసి కింద బ్లాక్ క్రిస్టల్స్ వేసి ఈ విధంగా చేయించేసాను దీన్ని. ఇవి బ్లాక్ కింద ఉంటాయి ఒక సెట్ అని. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వన్ మోర్ సెట్ చూపిస్తాను. ఇది వైట్ స్టోన్స్ అండి. ఇది అచ్చం వైట్ రాళ్ళు. ఇదే మోడల్లో పచ్చ కెంపు స్టోన్స్ అంటే 1 by 1 ఆ విధంగా ఉండింది మోడలు. నేను వచ్చి నాకు పచ్చ కెంపు వద్దని చెప్పేసి వైట్ ఈ విధంగా తయారు చేయించుకున్నాను నేను. ఇది కూడా నేను చేయించుకున్నవేనండి. నేను ప్రతిదీ కూడా ఈ విధంగా ఉంటుంది స్టోన్స్ అంతా. ఇది పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది అసలు చాలా బాగుంటుంది. అసలు నైట్ అయితే దీన్ని వేర్ చేస్తే సూపర్ ఉంటుంది. అసలు షైనింగ్ అయితే వైట్ స్టోన్స్ చాలా బాగా మెరుస్తాయి. ఇది అసలు మోడల్ కూడా నచ్చి చేయించుకున్నాను నేను. తక్కువ వెయిట్లో హెవీ లుక్ ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది.
ఇవన్నీ నా పెళ్లి నగలండి, అంటే 14 ఇయర్స్ బ్యాక్ ఇవి. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది, చైన్ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా హుక్కు, ఈ విధంగా బ్యాక్ రింగ్స్ ఉంటాయి, అడ్జస్ట్ ఉంటాయి, టైట్ చేసుకునేదానికి, లూజ్ చేసుకునేదానికి. ఇది ఓవరాల్ లుక్ అండి. ఇది నేను ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇది వేసుకొని, ప్లెయిన్ నల్ల పూసలు ఉంది లాంగ్ది, కింద వచ్చి వైట్ డాలర్ ఉంటుంది, అది ఇది పేరప్ చేసుకుని వెళ్తానండి. సూపర్ ఉంటుంది లుక్, బ్లాక్ వైట్ ఇది. అది నల్లలు వేసుకొని ఈ దండ పెట్టుకొని వెళ్తాను, ఈ నెక్లెస్ పెట్టుకొని. లుక్ చాలా బాగుంటుంది. ఇవి దాని మీద కమ్మలండి. ఈ విధంగా ఇచ్చుంటారు హ్యాంగ్ అయ్యేటట్టు కిందకవి. ఇవి కూడా కమ్మలు బాగుంటాయి. బట్ నెక్లెస్ వచ్చి 2 సవర్లు పడింది నాకు. ఇది వచ్చి ఒక అరసవరు పడ్డాయి కమ్మలు. అరసవరు కాదు, అరసవరు మీద ఒక 5 గ్రామ్స్ కమ్మలు పడ్డాయి నాకు. అది వచ్చి ఒక 16 గ్రామ్స్ పడింది నెక్లెస్ వచ్చి ఇది. నెక్స్ట్ వచ్చి ఇంకొక నెక్లెస్ చూపిస్తాను. ఇది గోల్డ్ నెక్లెస్ లాంగ్ చైన్ అండి. ఇది ఈ రెండు ఒక పేరుగా వేసుకుంటాను ఎక్కడికి వెళ్ళినా, రెండు గోల్డే కాబట్టి. ఇది కూడా నా పెళ్ళప్పుడుదండి. ఇది నెక్లెస్, మధ్యలో స్టోన్ పోయింది, ఇది వేపించుకోవాలి. ఈ విధంగా ఉంటుందండి గోల్డ్ మోడలు, అంటే తక్కువ స్టోన్స్ ఉండేలాగా, ఎనామిలు ప్లస్ స్టోన్స్, తక్కువ స్టోన్స్ ఉండేలాగా కొంచెం క్రిస్టల్స్ కింద ఆ విధంగా రూబీ క్రిస్టల్ ఆ విధంగా పూసలు మోడల్ ఇది. ఇది కూడా 14 ఇయర్స్ బ్యాక్ ఇది మోడలు. ఇది ఒక్కటే 3 సవర్లు పడిందండి నాకు, 24 గ్రాముల దాకా పడింది ఇది. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. గట్టి ఫినిషింగ్ అండి ఇది. ఈ విధంగా చైన్ ఉంటుంది, ఈ విధంగా రింగ్స్ ఉంటాయి. నేను అందుకని చెప్పేసి అప్పుడు మనకి ఇంత తెలియలేదు. నేను ఈ మధ్య రీసెంట్గా నేను లాంగ్ చైన్ ఒకటి చేయించుకున్నాను, దానిలో చూపించాను నేను. చేంజబుల్ బ్యాక్ సైడ్ చైన్ వచ్చి చేంజబుల్. ఇప్పుడు ఇవే ఒక 4-5 నెక్లెస్లు ఈ విధంగా అన్నిటికీ ఆ బ్యాక్ ఉన్న చైను మనకి వెయిట్ పడుతుంది కదా, అందుకని చెప్పేసి నేను దాన్ని సపరేట్ చేయించుకున్నాను. ఆ వెయిట్ అంతా మనకు కలిసి వస్తుంది నెక్స్ట్ చేయించుకునేదానికి.
ఇది లాంగ్ చైన్ అండి. ఇది కూడా నా పెళ్ళప్పుడుదే. ఈ కింద డాలర్ నాకైతే చాలా బాగా నచ్చిద్దండి, అసలు బాగుంటుంది మోడల్ ఇది. అప్పుడు ఇది పైదాకా ఈ విధంగా ఉంటుంది మోడలు. చూడండి, పచ్చలు కెంపు స్టోన్ అక్కడక్కడ వచ్చి ఈ విధంగా ruby crystals. Next back chain ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా రింగ్స్ వచ్చి నేను ఆ కొంచెం సపరేట్ చేయించుకున్నాను, విడిగా చేయించుకున్నాను మార్చుకునే దానికి వీలుగా. ఇంకా ఏదైనా ఇన్ ఫ్యూచర్లో మనం దండలు తీసుకున్నా ఆ బ్యాక్ సైడ్ ఆ చైన్ చేయించుకోకుండా చేయించుకున్నాను నేను. నా long chain, new long chain వీడియోలో ఉంది చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే. ఆ విధంగా చేయించుకున్నాను చైన్ నేను బ్యాక్. ఈ విధంగా పేర్ చేసి వేసుకుంటాను నేను. నెక్స్ట్ నా గోల్డ్ కమ్మల కలెక్షన్లో ఈ బుట్టలు కూడా చూపించాను కదా, ఇంకా అందుకోసం ఇవి పెట్టుకున్నప్పుడు ఈ విధంగా ఈ బుట్టలు పెట్టుకుంటాను. ఇవి కొత్తవేను. అంటే ఈ మధ్య తీసుకున్నవి అవి. ఈ విధంగా ఈ రెండో వేసుకుంటే ఇంకేం వేసుకోకుండా ఈ రెండో వేసుకుంటాను. ఇంక మరి ఏమైనా వేసుకున్నా హెవీగా ఉంటుంది. ఇది ఫైనల్గా ఈ విధంగా ఉంటుందండి ఇవి. ఎందుకంటే పోయినసారి బ్లాక్ బీడ్స్ వీడియోలో అడిగారు, ఈ విధంగా తీసుకొని నీట్గా చూపియండి అక్క, స్క్రీన్ షాట్ తీసుకునే దానికి మాకు ఏమైనా మోడల్ నచ్చితే అని చెప్పారు కాబట్టి మళ్ళీ ఫైనల్గా ఈ విధంగా చూపిస్తున్నాను నేను. ఇదండి ఓవరాల్ వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.